A. SUS morally terminar చేస్తారు ఇష్టం విషయాలతో వాళ్ళు ఇంకొడుగు వేస్తారు టైం ఉన్నప్పుడు వస్తారు గట్ట అరగంట పడుతున్నారు ఎంతమంది దోచుకున్నారు వాళ్ళందరికీ స్పస్తి పలికేదానికి ఒక మంచి ప్రభుత్వాన్ని నిష్పాక్షంగా అక్కడ కూడా ఇబ్బంది లేకుండా జోన్ జరిగింది చాలా ఆనందంగా ఉంది ఈ ఆనందం అంటే నా గెలుపు ఇద్దరు మనుషులకి అంకితం చేస్తున్నా ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారికి ఇంకోటి వచ్చేసి ఆ లోకేష్ అన్నకి అంకితం చేస్తున్నాం ఎందుకంటే ఏ రోజైతే లోకేష్ గారు రాయలసీమలో అడుగు పెట్టే పాదయాత్ర స్టార్ట్ చేశారు ఆ రోజు నుంచి మరి టీడీపీకి రాఫ్ తరగడం దాని తర్వాత అర్థం పర్థం లేకుండా మా తల్లిని చూసించడం కిరాతకంగా ఎటువంటి లేకుండా జైల్లో పెట్టించడం అన్ని చూస్తే ప్రజలకు కూడా దాని ఇంట్లో తల్లిదండ్రులు కావచ్చు ఆ అన్న చెల్లెలు కావచ్చు అక్క చెల్లెలు కావచ్చు ఈ రకంగా చూపించారా అని అన్నట్టు మేము కూడా ఇంటింటికి పోతున్నప్పుడు భయపడ్డారు నేను ఒకటే ఈ రోజు శ్రీకాళ ప్రజలందరూ కూడా మాటిస్తాం భయం లేని పాలన అందిస్తాను ప్రేమతో ఉన్న పాలన అందిస్తాం ఈ రోజు ఫస్ట్ అది ఎమ్మెల్యే ఫస్ట్ టైం మై లైఫ్ దస్ట్ డిసిషన్ ప్రెస్ వాళ్ళని అక్కడ లోపల వాళ్ళకి వెళ్ళవచ్చని చెప్పాను ఇక్కడ లక్ష్మూర్తి గారి దగ్గరికి వెళ్ళి ఇంకటి నుంచి ప్రెస్ వాళ్ళందరూ వెళ్ళొచ్చు అక్కడ ఎక్కడైనా రావు పేద పూజలో అనౌన్స్మెంట్ చేసి చిల్లరికి వెళ్ళిన తెలియమంటే కూడా డెఫినెట్ గా వాళ్ళ శిక్ష అరుదీరుతుంది దాని తర్వాత కొన్ని కొన్ని డెసిషన్స్ ఈ రోజు తీసుకున్నాం చిరుగణిని ఫస్ట్ ఎక్కడైతే అమ్మ అమ్మవారు ఉన్నారో అమ్మవారి చుట్టూ కూడా బంగారు చేపిద్దామని ఈరోజు కాపడం చేపిద్దామని ఒక మంచి సంకల్పంతో ఈరోజు ఎమ్మెల్యే తీసుకున్నాం సెకండ్ థింగ్ వచ్చేసి లోపల కూడా ఏవైతే పిల్లర్స్ ఉన్నాయో అవన్నీ కూడా గోల్డ్ పూర్తి చేయాలని చెప్పి ఈరోజు డిసిషన్ తీసుకున్నాం ఇవన్నీ కూడా డోనర్స్ సంప్రదేశ్ జరుగుతుంది పేపర్ తీసుకుని డోనర్ స్టోనర్లు రావసరం వినియోగించలేదు దాన్ని కూడా మనం ఉపయోగించుకునే పరిస్థితి ఎందుకంటే వేరే ప్రభుత్వంలో ఈ మసూదు అనేది దాంట్లో కూడా లంచాలు దొప్పాలని చెప్పి ఆలోచనతో మరి ఆపడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని అలానే ఇక్కడ ఎవరైతే బ్రోకర్లు పనిచేస్తా ఉన్నారు దళారు దళారు వ్యవస్థ అంతం చేస్తానని ముందే చెప్పిన తప్పకుండా ఈరోజు జీవోత కూర్చుంటాను రెండు నిమిషాలు మారుతోని దాంతో చేస్తాం నెక్స్ట్ గోశాల గోశాల దగ్గర ఎంత ఇబ్బంది పడుతున్నాయని నేను ఏమి దానికి కూడా పూర్వ వైభవం నాయన నాయన ఉన్నప్పుడు ఏ రకంగా నిందో అదే రకంగా అనేక తీసుకో ప్రతి ఒక్క చోట నాకు ఒక ఆన్సరబిలిటీ ఒక ఏమంటుంది దాన్ని క్లారిటీగా ఎక్కడ ట్రాన్స్పరెంట్ గా పనిచేయకపోతే మాత్రం వి విల్ టేక్ స్టిక్ యాక్షన్స్ అగెయిన్స్ట్ ఎనీబడి లెట్ ఇడ్ బి హూమ్ సో ఎవర్ కన్సర్న్ డెఫినెట్ గా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తా అట్లనే చాలా సీర్లో మంచి లోపల వచ్చే వరకు మీరు ఒక కొన్ని కొత్త పెరుమార్ చూడబోతున్నారు అది కూడా ఒక నెల లోపర్లే ఇది నేను శ్రీకారం చకపోతున్నాను థ్యాంక్ యూ